నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై మూడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల యాభై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల ఐదు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల నూట ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఐదు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రెండు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై మూడు ఫిల్స్ వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.